ఓం శక్తి పరాశక్తి.
అమ్మ నమస్కారం. Balagam hero mother character, hero mother character.
Hero మరి
చెప్పండి అమ్మ, మీరు ఇక్కడికి ఎలా వచ్చారు?
నేను యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ రీల్స్ వస్తూ ఉన్నాయి చూశాను, కామనే కదా, ఇట్స్ కామనే కదా నవ్వండేసి అనుకున్నా. అనుకున్న రీల్స్లో నాకు తెలిసిన అక్కయ్య గారు ఉన్నారు. ఆ శక్తిని చూసి నేను అనుకున్నాను, అరే మీరు వెళ్ళారా అక్క శక్తి మీరు అంటే ఆ వెళ్ళానని చెప్పారు. సో ఇక ఆ రోజు ఆవిడ దగ్గరికి వెళ్ళి కూర్చొని అమ్మవారి గురించి తెలుసుకున్నాను. అంటే యాక్చువల్లీ మీరు చూస్తున్నాను, నేను ఓం శక్తి మాల వేస్తాను, ఆది పరాశక్తి మాల, ఇది ఫిఫ్త్ మాల శక్తి. అంటే నేను చెన్నై ఓం శక్తి మాల మేల్మరుత్తూరు అక్కడ ఉంటారు. సో ఇది ఫిఫ్త్ మాల. సో నాకు ఎప్పటి నుంచి ఎమోషనల్గా డివోషనల్గా వెళ్ళిపోయానంటే, నేను చాలా స్ట్రగుల్స్ ఉండే, స్ట్రగుల్స్లో ఉన్నప్పుడు ఇంకా ఎవరు దిక్కు దేవుడే దిక్కు అన్న డిప్రెషన్ వెళ్ళి ఉన్న అప్పట్లో నుంచి నేను అమ్మవారి మాల వేసుకోవడం, ఈ మాల అయితే అబద్ధం కాదు కదా, అయితే వేసుకుని అమ్మ మొక్కుకున్నాను, వచ్చాను, మంచి ఆపర్చునిటీ వచ్చింది. ఈ రోజు మీ ముందు నేను బలగం సుజాత అని ఉన్నానంటే ఓం శక్తి ఆది పరాశక్తి. సో అక్కగారు ఆ శక్తి కూడా చెప్పారు నాకు, ఇట్లా ఆది పరాశక్తి ఆవిడ అది అంటే ఇక్కడ ఇప్పుడు ఈవిడంటే ఓకే, ఈవిడ మనిషి, ఈమె బిజినెస్ చేస్తుంది అనుకో, నేను ఆమె పక్కకు పెట్టేసిన. ఎందుకంటే నా తల్లి, నా తల్లి అక్కడ అమ్మవారు నా తల్లి.
ఇక్కడ వీళ్ళు వీళ్ళ
సో నేను ఆ ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చి నాకు ఇక్కడ రావడంతో నేను చాలా
మీరు ఒక సెలబ్రిటీ అని చెప్పేసి పిలిపించిరేమో అని మేము అనుకుంటున్నాము.
మాలలో ఉన్నాను శక్తి, నేను అబద్ధం ఆడడం లేదు.
హైలైట్ చేద్దామని.
ప్రతి ఒక్కరికి పేరు పేరున దండం పెట్టి నమస్కరించి పాదాలకు దండం పెట్టి చెప్తున్నాను. మీ కోపం ఉంటే ఏదాగైనా మాట, కానీ అమ్మ లేదని మాత్రం అనొద్దు. నేను వన్ ఎన్పి కూడా నేను ఇక్కడ ఏం తీసుకోలేదు, అండ్ వాళ్ళు కూడా ఏం తీసుకోలేదు. నేను ఎన్నిసార్లు వచ్చానంటే అర్థం చేసుకొని, నేను నిజం చెప్పినా ఇప్పుడున్న సిచ్యువేషన్లో బ్యాడ్ ఫీలింగ్ ఉన్న వాళ్ళు అలాగే మాట్లాడతారు.
మీ మీ గురించి ప్రచారాలు కూడా అవుతున్నాయి కానీ టెంపుల్ గురించి ప్రచారాలు అవుతున్నాయి, మీరు దాని గురించి ఎలా స్పందిస్తున్నారు?
అవునండి, నా ఏముందండి ఇంకా అనేవాళ్ళు అంటూనే ఉంటారు. ఇప్పుడు నేను నమ్మానని అందరు నమ్మాలని ఏం లేదు, నాకు నమ్మకం ఉంది, నేను నమ్మాను. మీకు నమ్మకం ఉన్నప్పుడు మీరు నమ్ముతారు టైం వస్తే. ఇప్పుడు మన అందరికీ బొట్టు పెట్టి అయితే మారండి మారండి అని మేము చెప్పట్లేదు కదా, ఆవిడ కూడా ఏం చెప్పట్లేదు, ఆమె నిస్వార్థంగా చేస్తున్నారు. పొద్దున్న నుంచి కాలేజ్కి వెళ్ళి మళ్ళీ తర్వాత ఇవి చేసుకోవడం నార్మల్, మేమే టైర్డ్ అవుతాం. బట్ ఇంకా ఆవిడ అలా చేస్తున్నారు అంటే ఇది ప్రతి లేడీస్కి అర్థం అవుతుంది. ఇంకా ఆవిడ చేస్తున్నారంటే అమ్మవారు ఆమెకి ఇచ్చిన అనుగ్రహం.
ఇక్కడ భక్తులు వసతులు లేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి అదో ప్రచారం కూడా ఉంది, దాని మీద మీ స్పందన?
ఏముంది సార్, ఇప్పుడే శక్తి స్టార్ట్ అవుతున్నది. వసతులు ఎవరో ఒకరు ఏదో ఒక భక్తుడు వాళ్ళకి ఆనందంతో ఏదో ఒకటి చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడే స్టార్ట్ చెయ్యాలంటే కష్టం కదా. ఈవెన్ లైన్ లో చక్కగా వస్తారు. కొందరు అంటే ఇప్పుడు తనని పోర్ట్రేట్ చేశారు, ఏంది అరుస్తుంది అంటే అది నా ముందే ఆయన డ్రంక్ చేసి వచ్చిండు, తాగిండు. ఇక్కడ తాగేసి కానీ నాన్ వెజ్ తినేసి రాకూడదు, దానిపైన ఆవిడ అరవడం జరిగింది. ఇంకా ఏంటంటే కొందరు వద్దు ఎదురుగా నించొద్దు అమ్మవారికి అని చెప్తుంటే వినకుండా డిస్టర్బ్ చేయడం, అట్లా మంచిగా చెప్తే ఎవరు వింటారు, ఓసారి అరవాల్సి వస్తే అది కొంచెం అడ్డుపడుతూ ఉంటే అలా ఉండొద్దు, అమ్మవారికి ఎదురుగా నించోకూడదు.
నియమ నిబంధనలకు విరుద్ధంగా
ఏ టెంపుల్స్కి వెళ్ళినా మనం ఎదురుగా ఉంటామా, అక్కడైనా చెప్తా ఉంటారు కదా అట్లా.
ఇక్కడైతే డబ్బులు ఎలాంటి బిజినెస్లు అయితే ఏం కనబడ ఏమన్నా జరిగాయండి ఇక్కడ?
ఎక్కడ ఏం లేదు. ఇక్కడ నుంచి మీరు అక్కడ నుంచి చూస్తున్నారో అక్కడ నుంచి వస్తాము, ఎక్కడైనా షాప్స్ ఉన్నాయా, పోనీ ఎవరైనా చిన్నది పెట్టారా, పోనీ వీళ్ళు ఏమైనా పెట్టారా, వీళ్ళు కూడా పెట్టలేదు. ఆవిడ నిస్వార్థంగానే చేసి అక్కడుండి ఆ వీళ్ళు ఇలా బిజినెస్ చేస్తున్నారు అలా బిజినెస్ చేస్తున్నారు అనడం ఎందుకు, ఒక్కసారి ఇక్కడికి వచ్చి నిజంగా బిజినెస్ చేస్తున్నావా ఏ అనేసి చూసి అడగొచ్చు కదా. ఇప్పుడు ఎవరిని ఏ విధంగా ఇబ్బంది అవుతుంది, ఏ విధంగా ఇబ్బంది అవుతుందో నాకు అర్థం కావట్లేదు శక్తి. కాకపోతే అమ్మ ఉంది, నేను అమ్మనే నమ్మాను, ఇప్పుడు ఎప్పుడు నమ్ముతాను అంతే.
అమ్మా, ఇప్పుడు ఏదైతే మీరు అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి వచ్చారు కదా, ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
నేను one month one one month అవుతుంది వచ్చి.
వన్ మంత్ ఇక్కడనే ఉంటున్నారా అండి? వన్ మంత్ నుండి?
లేదు లేదు, నేను వెళ్తూ వస్తూ ఉన్నాను. అంటే మధ్యలో ఒక two days one day gap ఉండడం అలా.
అంటే మీరు సినిమా ఇండస్ట్రీ కదా, అంత బిజీ షెడ్యూల్లో కూడా వస్తున్నారంటే అందుకే అడుగుతున్నాను ఏమన్నా.
అంటే ఈ ఈ మధ్య కొంచెం గ్యాప్ ఉంది. సో ఈ గ్యాప్ లో నేను ఏంటంటే ఇక్కడే ఉండడానికి ఇష్టం ఇష్టపడుతున్నాను ఎక్కువ. ఎందుకంటే నేను ఇక్కడ ప్రత్యక్షంగా ఒకరోజు ఆ అమ్మ వాళ్ళతోనే ఇక్కడ పడుకున్నాను. అంటే సాటర్డే వస్తాను, స్టే చేస్తాను. సండే హాలిడే ఉంటుంది కదా వాళ్ళకి, సో ఆ రోజు నైట్ చేసుకుని మండే కల్లా నేను వెళ్ళిపోతాను. ఎందుకంటే వాళ్ళు కాలేజ్కి వెళ్ళిపోతారు, నేను కూడా హైదరాబాద్ వెళ్ళిపోతాను. కానీ ఒక రోజు నాకు ఒక అద్భుతం చూశాను. ఇక్కడే ఈ డోర్ క్లోజ్ చేసేసి ఇక్కడ పడుకున్నారు వీళ్ళు, నేను అక్కడ పడుకున్నాను. సో రైట్ నుంచి ఇట్లా ఇటువైపు మళ్ళీ ఇట్లా చూసేసరికి ఇందులో నుంచి అంత హైట్ లో వెలు వెలుగు, ఈవెన్ అది క్లోజ్ చేసి చూడండి మీరు, అంత గ్యాప్ కూడా ఉండదు. అక్కడ చాలా గ్యాప్, ఏంటి ఇది ఇంత వెలుగు వస్తుంది, ఇక్కడ లైట్ వేసారా అని ఇటువైపు చూసాను, లేదు అసలు ఏ లైట్ వర్క్స్ లేదు. అంత వెలుగు వెలుగు చూసాను. నాకు కొంచెం అమ్మో ఈవిడ ఎట్టా వెళ్తున్నట్టుంది, నేను మళ్ళీ పడుకుంటాను వెనక్కి అటు లెఫ్ట్కి వెళ్ళిపోయి మళ్ళీ పడుకున్నాను. నాకు కొంచెం ఇంకా అంత వెలుగు చూసేసరికి నా వల్ల కాలేకపోయింది. అమ్మ అనుగ్రహం ఉంది. శ్రీ మాత్రే నమః. Thank you.